Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కాపర్తి మనోగతం యూట్యూబ్ ఛానల్లో ఎంతో కాలం నుంచి గురువుగా భావించేటటువంటి కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు టీచర్ నుంచి డిగ్రీ కాలేజ్ లెక్చరర్, తర్వాత ప్రొఫెసర్గా చేశారు, అనేక పుస్తకాలు రాశారు అని చెప్పారు. మరి జాతీయవాదం వైపు మీ దృష్టి ఎందుకు మళ్ళింది, దానికి గల కారణాలు ఏంటి, నేపథ్యం ఏంటి చెప్పండి కొంచెం.
దేశం ఎందుకు బానిసత్వంలోకి పోయింది, ఎవరెవరి దేశం మీద దండయాత్రలు చేశారు, ఏ కారణంగా ఆ దండయాత్రలను ఎదుర్కొని నిలబడి నిలదొక్కుకోలేకపోయింది దేశం అనేటటువంటి ఆలోచనలు మొదటి నుంచి ఉన్నాయండి. అంటే జాతీయవాదానికి సంబంధించినటువంటి సంస్థలలో తిరగడం, అందులో బాధ్యతలు కూడా ఉండడం, తర్వాత ఆ పత్రికలకు రాస్తూ ఉండడం, జాగృతి మొదలైన పత్రికలకు రాస్తూ ఉండడం, ఇవన్నీ కూడా మొదటి నుంచి ఉన్నాయండి. అవి కవితలు కావచ్చు, లేదా వ్యాసాలు కావచ్చు, కథానికలు కావచ్చు, సీరియల్గా నవలలు కూడా కావచ్చు. కాబట్టి ఈ విధంగా రాస్తూ వస్తున్నాం కాబట్టి అందువల్ల జాతీయవాదం వైపు మొగ్గాం. ప్రధానంగా తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు రాసినటువంటి ఒక పద్యం బాగా ప్రభావితం చేసిందండి. దేవుడన మాతృదేశమా, దేవుడన మాతృదేశమా, దేవతలన ప్రజలు, యజ్ఞ దీక్షయనంగా సేవావ్రత నిష్ఠయా, ఇవి జీవన సూత్రములుగా ప్రసిద్ధింగనుమా. స్వాతంత్ర్యోద్యమ సందర్భంలో ఇంతకంటే మంత్రం ఇంకేముంటుంది, వేద మంత్రం. నా దేశమే నాకు దైవం,
అంటే మానవ సేవయే మానవ సేవయే మాధవ సేవ, దేశ సేవ.
నా ప్రజలే నాకు దేవతలు, దేశ సేవ యజ్ఞం. అది మానవ సేవ చేయడమే యజ్ఞం చేసినట్టు. అంటే యజ్ఞమేమో అది దాని ఆధ్యాత్మిక పరంగా అనుకుందాం, కానీ యజ్ఞం అంటే ఏంటి అంటే ఒకరికి సేవ చేయడమే, జీవసేవ అంతే. జీవసేవయే దేవుని సేవ అనేటటువంటిది. కాబట్టి ఈ భావాల నుంచి దేశం దైవం రెండు సమానమనే ఒక భావన ఏర్పడదు. దేహో దేవాలయ ప్రోక్త, ఈ శ్లోకం బాగా జాతీయవాదానికి ఉపకరించేదండి. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన చజేత అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అనేది. అంటే దేహమే ఈ దేహో దేవాలయం, ఈ దేహమే దేవాలయం, ఈ దేవాలయంలో ఉన్నటువంటి జీవుడే దేవుడు. కాబట్టి ఇది ఇట్లా అందరినీ ఈ విధంగా చూడాలి అంటే ప్రతి జీవిలో మనకు దేవుడు కనిపిస్తాడు. అంతేకాకుండా భగవద్గీతలో ఒక శ్లోకం బాగా ప్రభావితం చేసిందండి. ఈశ్వర సర్వభూతానాం హృదయశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని. అంటే ఈశ్వరుడు సమస్త ప్రాణుల యొక్క హృదయంలో ఉన్నాడు, ఆయన అక్కడ ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి చెవులు వింటున్నాయి, కళ్ళు చూస్తున్నాయి, నాసిక ఆగ్రానిస్తుంది, నాలుకకు రుచి ఏంటో తెలుస్తుంది, ఈ చర్మానికి స్పర్శ జ్ఞానం ఉంది. ఆయన అక్కడ ఉన్నంతసేపు ఈ శరీరం శివం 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 అని ఇంత భావన కలిగితే చీమ హృదయంలో కూడా దేవుడు ఉన్నాడు, ఏనుగు హృదయంలో కూడా దేవుడు ఉన్నాడు, సర్వమానవుల హృదయంలో దేవుడు ఉన్నాడు. కాబట్టి విశ్వమంతా దివ్య స్వరూపమే అనే ఈ భావననే జాతీయవాదానికి పునాది అయి విశ్వమానవతావాదం వైపుగా మానవుని తీసుకుపోయేటటువంటి శక్తి మన గ్రంథాల్లో ఉందని తెలిసిందండి. అది
అంటే సమస్త జీవరాశులలో కూడా దైవం ఉంది, కేవలం మానవుల్లోనే కాదు.
ఇంకా అంతే కాదండి, ప్రహ్లాదుడు చెప్పాడు కదండి, అందరికీ తెలిసిన విషయం కదా. ఇందుగలడందు లేడని సందేహము గలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే.
కాబట్టి సర్వే సర్వత్రా భగవంతుడు ఉన్నాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. దివ్యజీవన సంఘాన్ని స్థాపించినటువంటి స్వామి శివానంద సరస్వతి మహారాజు గారిని ఒక శిష్యుడు అడిగాడంట, మీరు దేవుణ్ణి చూశారా అని. దేవుడు తప్ప నాకు ఇంకేం కనిపించడం లేదు అన్నారు. ఏ స్థాయికి పోయినప్పుడు ఈ మాట అన్నారు. కాబట్టి మన ముందున్నటువంటి కనిపించే జగత్తు నిండా దైవమే ఉన్నాడు. ఈ వెలుతురు దైవం. ఎందుకంటే భగవద్గీతలో భూమి రాపో అనలో వాయు కం మనో బుద్ధిరేవచ అహంకార ఇతి ఎమ్మే భిన్నా ప్రకృతి రాష్ట్ర అని ఉంటుందండి. అంటే ఈ పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచంలో అంతటా నేనున్నాను. అంతేకాదు ప్రాణంలో నేనున్నా, మనసులో నేనున్నా, అంతటా కం కం కంకర్మే శంకర్ హే, కణం కణంలో పరమాత్ముడు ఉన్నాడు. కంకర్ కంకర్మే శంకర్ హే, రాయి రాయిలో పరమాత్ముడు ఉన్నాడని ఈ భావన ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఒక దేశం మీద మరొక దేశం దండయాత్ర చేయదండి, ఒక మనిషిని మరొక మనిషి అణచివేయడండి. కానీ ఎందుకు ఒక దేశం మీద ఇంకో దేశం దండయాత్ర చేసింది? మన దేశం మీదకి ఎందుకు వచ్చారు వాళ్ళు? ఇక్కడ ఉన్నటువంటి యువకులను పట్టుకుని వెళ్ళేసి బానిసలుగా ఎందుకు మార్చుకున్నారు? ఈ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో జాతీయ భావంతో దేశాన్ని రక్షించుకునేటటువంటి వ్యక్తుల్ని నిర్మాణం చేయాలి, ఆ రకమైనటువంటి సాహిత్యాన్ని సృష్టించాలనే ఆలోచన కలిగిందండి.
యువకులను పట్టుకుని పోయారు, అట్లాగే స్త్రీలను కూడా, యువతులను కూడా పట్టుకుని వెళ్ళారు.
అవునండి, అవునండి, ఉందండి.
చరిత్రలో ఉంది కదా సార్ ఇదంతా కూడా.
అంతేకాదు 3-4 వేల మంది యువకులను పట్టుకుని వెళ్ళేసి వాళ్ళని తీసుకుని వెళ్తుంటే ఆ ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో వీళ్ళు ఎదురు తిరిగారటండి. ఇప్పుడు గూగుల్లో దొరుకుతుంది మనకి విషయం. అయితే ఎదురు తిరిగే వరకల్లా వీళ్ళందరినీ చంపి ఆ శవాల మీద వాళ్ళు వంటలు చేసుకొని తిన్నారంటండి. దానివల్ల అక్కడ హిందువులను చంపి ఖుషి చేసుకున్నారు కాబట్టి ఆ పర్వతాలకు హిందూ కుష్ పర్వతాలని పేరు పెట్టారంటండి. ఎంత ఘోరం! ప్రపంచ చరిత్రలో ఇంత అన్యాయం, ఇన్ని హత్యలు ఈ దేశం మీద జరిగినంతగా ఈ దేశం మీద జరగలేదేమో అనిపిస్తుందండి. ఆ వేదనతోటే కలం పట్టడమైంది, ఆ వేదనతోటే సాహిత్యము నడిచింది, ఆ వేదనతోటే ఉపన్యాసాలు కొనసాగాయండి.
సార్ ఒక చిన్న మాట సార్. ఇప్పుడు సుమారుగా 1000 సంవత్సరాలకు పైగా విదేశీ దాడులు జరిగాయి. మధ్య ఆసియా నుంచి కావచ్చు, అరబ్ దేశాల నుంచి కావచ్చు, యూరోప్ నుంచి కావచ్చు. ఇన్ని దేశాలపైన కూడా భారతదేశం పైన దాడి జరగడము, సాంస్కృతిక ఆధ్యాత్మిక దాడులు జరగడం, ఇన్ని జరిగినా ఈ హైందవ సమాజము, భారత సమాజము తట్టుకుని నిలబడడానికి గల కారణము ఏమై ఉంటుంది చెప్పండి.
మాతృభూమి మీద ప్రేమ కలిగించేటటువంటి సాహిత్యం దేశంలో వచ్చిందండి. వేదాలు నిరంతరము అవి పారాయణంలో ఉన్నాయి, మంత్రాల రూపంలో ఉన్నా ప్రవచనాల రూపంలో ఉన్నా ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, రామాయణం, భారతం, భాగవతం ఇవి నిరంతరం పఠన పాఠనాల్లో ఉన్నాయి. ఇప్పటికి కూడా ఎన్ని గుళ్ళు విధ్వంసమైనా, అంటే మనకు 60,000 గుళ్ళు కూలగొట్టారు అనేటటువంటి చరిత్ర చెబుతుంది. సరే, పునరుద్ధరించుకున్నారు. ఏ గుడిలో చూసినా ఎక్కడైనా కానీ ప్రవచనంలో రామాయణం వస్తుంది, భారతం వస్తుంది, భాగవతం వస్తుంది.
అవతారాలన్నీ జనబాహుళ్యంలోకి వెళ్ళింది, జానపద గీతాల్లోకి వెళ్ళిందండి.
జనబాహుళ్యంలో కూడా ఉంది దేవుడు.
జనజీవితంలోకి పోయి ఎంతవరకు వెళ్ళిపోయిందంటే, కోతులు పుట్టింది ఎందుకురా, కొమ్మలు విరిచేటందుకురా, కొమ్మలు విరిచేది ఎందుకురా, వారధి కట్టేటందుకురా, వారధి కట్టేది ఎందుకురా, లంకకు పోయేటందుకురా, లంకకు పోయేది ఎందుకురా, రావణు కొట్టేటందుకురా, రావణు కొట్టేది ఎందుకురా, సీతను తెచ్చేటందుకురా, సీతను తెచ్చేది ఎందుకురా, రాములకిచ్చేటందుకురా, రాములకిచ్చేది ఎందుకురా, మనలను ఏలేటందుకురా. మొత్తం 24,000 శ్లోకాలు ఉన్నటువంటి రామాయణము ఒక 12 పంక్తుల్లో మొత్తం రామాయణాన్ని చెప్పేశారండి. కాబట్టి ఇంత ప్రభావం జనజీవితంలో ఉన్నది కాబట్టి ఇది నిలిచి ఉండడానికి కారణం అది, ఈ అస్తిత్వం పోకుండా ఉండడానికి కారణం అది. అయితే ఇప్పుడు ప్రమాద ఘంటికలు మళ్ళీ మోగుతున్నాయండి. ఎందుకంటే ఆధునిక కాలంలో ఈ పెరుగుతున్నటువంటి యువత ఈ ఇతర సంస్కృతుల వైపు, ముఖ్యంగా పాశ్చాత్య సంస్కృతి వైపు బానిసలైపోతున్నారా అన్నట్టుగా అనేక రకాలైనటువంటి ఆకర్షణలకు లోనైపోతున్నారనే ఒక బాధ కలుగుతుంది.
సోషల్ మీడియా ప్రభావం ఎలా ఉంది సార్?
సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువ ఉంది. అంటే అవి చూస్తూ చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోవడం, అవి చూస్తూ చూస్తూ చెడు పనులు చేయడం, వీటి కారణంగా దేశం ఏంటి, ధర్మం ఏంటి, జాతి ఏంటి, సంస్కృతి ఏంటి, నా బాధ్యత ఏంటి అనేటటువంటి ఆలోచన లేనటువంటి విధంగా యువతలో కొంత భాగమే, అది కూడా ఎంత 2% 3% కావచ్చు కాక, కానీ వారి వల్ల ఇంకో 10 మంది చెడిపోతారు. దానివల్ల అలా కాకుండా సరైనటువంటి దిశాదర్శనం చేయించాల్సినటువంటి అవసరం ఉంది వాళ్ళకి.
సార్, కుటుంబ వ్యవస్థలో కూడా సోషల్ మీడియా, ఇంట్లో నలుగురు ఉంటే భార్య ఒక చేతిలో ఒక ఫోను, భర్త ఒక ఫోను, కూతురు ఒక ఫోను, కొడుకు ఒక ఫోను, వాళ్ళు ఎంతసేపు ఫోన్లలో ఉంటున్నారు కానీ కలిసి నలుగురు కూర్చుని మాట్లాడుకుందాము, నలుగురు కలిసి భోంచేద్దాము అన్న ఆలోచన లేదు. దీనికి పిల్లల కారణమే కాకుండా తండ్రులు కూడా ఎంతవరకు కారణం అంటారు? అంటే పెద్దలు కూడా, తల్లిదండ్రులు కావచ్చు.
తప్పకుండానండి. పూర్వము ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళని గౌరవించడము, ఆదరించడం ఇలాంటివన్నీ ఉండేటివి. కానీ ఫోన్లో బట్టి కూర్చోనో లేకుంటే టీవీ చూసుకుంటూ కూర్చోనో ఈ మర్యాదలకు దూరం అయ్యేటటువంటి కుటుంబ వ్యవస్థ నిర్మాణం అవుతూ వస్తుంది. దానివల్ల ఏం జరుగుతుంది అని అంటే మనిషికి మనిషికి మధ్యన ఉన్నటువంటి ఏ ఆత్మీయత, అనుబంధం, అనురాగం, ప్రేమ వీటన్నింటి మించి ఒక సంఘటన శక్తి, ఈ దేశం నాది, ధర్మం నాది, మేమంతా ఒక కుటుంబం అనేటటువంటిది మనం మామూలుగా వింటుంటామండి ఈ శ్లోకాన్ని. అయం నిజ పరోవేత్తి గణనా లఘుచేతసాం ఉదార చరితానంతో వసుధైవ కుటుంబకం. ఎంత గొప్ప దేశం అండి ఇది, ప్రపంచం అంతా ఒకే కుటుంబం అన్నది. వీరు నావారు వీరు పరాయి వారని ఎవరైతే భేదం చూస్తారో వాళ్ళు అల్ప మనస్కులు. కానీ ఉదాత్తమైన చరిత్ర కలిగినటువంటి వారికి ఈ ప్రపంచమంతా ఒకటే కుటుంబం. ఇంత ఉదాత్తమైనటువంటి ఆలోచనలు ప్రపంచానికి అందించిన దేశం ఇది. కాబట్టి ఇంకా జీవించి ఉంది. కానీ ఒక వేగంగా మతోన్మాదంతో చొచ్చుకొని వచ్చినటువంటి కొన్ని జాతులు ప్రపంచంలోని చాలా దేశాలని పాదాక్రాంతం చేసుకున్నాయి. ఇప్పుడు ఈ దేశాన్ని ఎట్లా పాదాక్రాంతం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నాయి. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా తన కుటుంబం ఏంటి, తన పూర్వ సంప్రదాయాలేంటి, ఇప్పుడు తన బాధ్యత ఏంటి, తాను తన కుటుంబము, తన ధర్మము, తన జాతి, తన సంస్కృతి, తన దేశం యొక్క అస్తిత్వం నిలబడాలంటే నేనేం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన చేసి ఈ జాతీయత దీనికి శరణ్యం, జాతీయత ఒక్కటే మహామంత్రం అనేటటువంటి భావనతోటి యువత నిలబడితే దేశం నిలబడుతుందండి, ప్రపంచ శాంతికి భారతదేశం దోహదం చేస్తుందండి.